దేవుని బిడ్డలారా, ఈ దినము ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనాలను ధ్యానిద్దాం. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమను చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేత మీరు రక్షింపబడి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము మనం చూస్తూ ఉన్నాం. మనమందరము కూడా మన క్రియల చేత రక్షింపబడలేదు, మన యొక్క పుణ్య కార్యముల చేత రక్షింపబడలేదు, మన ధర్మ కార్యముల చేత రక్షింపబడలేము. దేవుని బిడ్డలారా, బైబిల్ సెలవిస్తా ఉంది, మీ నీతి క్రియలు మురికి గుడ్డల వంటివని. దేవుని దృష్టికి మన యొక్క క్రియలు ఎలాంటివంటే మురికి గుడ్డల వంటివి. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది, మానవుడు తన్ను తాను రక్షించుకోలేడు, మానవుని ఇంకొక మానవుడు రక్షించలేడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, పాపము చేత మనమందరం కూడా దేవుని అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నాం. కాబట్టి మానవుని రక్షించడానికి దేవాది దేవుడు మానవ స్వరూపము ధరించి మన పాపముల కొరకు, మన అపరాధముల కొరకు ఆయన కల్వరి శిలువలో మరణించి మూడో దినం తిరిగి లేచినాడు. మన పాపం యొక్క ప్రాయశ్చిత్తము చేసినాడని వాక్యం సెలవిస్తా ఉంది. మనలను పాపము నుండి విమోచించడానికి, మనలను పాపము నుండి విడుదల చేయడానికి, పాప విమోచన కలగడానికి మనము పొందాల్సిన శిక్షను ఆయన శిలువ మీద పొందినాడని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి మనము ఆ పాపము చేత నరకానికి పోవాల్సిన వారమై ఉండగా, ఆ పాపమునకొచ్చు శిక్ష మరణము, అది నరకము అని వాక్యం సెలవిస్తా ఉంది. ఆ నరకం నుండి కాపాడడానికి దేవుడు ఈ లోకానికి మానవ స్వరూపము ధరించినాడు. ఆ మానవ స్వరూపం ధరించి అందరి పాపాల ప్రాయశ్చిత్తం చేసి, దేవుని బిడ్డలారా, వాక్యము సెలవిస్తా ఉంది, మన పాపములను ఆయన క్షమించినాడని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ఆయన కృపచేతనే మనం రక్షింపబడుతూ ఉన్నాం. ఆయన కృపచేతనే మనము విమోచింపబడుతూ ఉన్నాం. మన అతిశయము కాదు, మన నీతి క్రియలు కాదు, మన మంచితనము కాదు, కానీ మన ధర్మకార్యములు కాదు, కానీ మానవుని రక్షించేది కేవలము దేవుని కృప. కాబట్టి ఇందులో అతిశయించడానికి ఏమీ లేదు. నేను గొప్ప, నీవు గొప్ప అనడానికి వీలు లేదు. దేవుని బిడ్డలారా, ఎందరైతే ఆయనందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయనందు విశ్వాసం ఉంచుతారో వారు గొప్పవారు కానీ, పేదవారు కానీ, దరిద్రులు కానీ, ఎలాంటి వారైనా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే ఆయన కృప ఉచితముగా మనల్ని రక్షిస్తుంది. మన పాపములు క్షమింపబడి మనం మోక్షానికి వెళ్తాం. దేవునికి మహిమ కలుగుగాక. నీవు నేను రక్షింపబడ్డది కేవలము దేవుని కృపచేతనే అని దేవునికి కృతజ్ఞులమై జీవిద్దాం. దేవుడు అట్టి కృప మనకిచ్చునుగాక. ఆమేన్.